శ్రీమాత్రే నమః. శివాయ గురువే నమః. Kanti Kiranalu channel ద్వారా కొంపెల్ల శకుంతలైనటువంటి నా యొక్క నమస్కారములు భగవత్ స్వరూపులైన ప్రతి ఒక్కరికి కూడా తెలియచేసుకుంటున్నాను. మనము కిందటి కొన్ని భాగాల్లో శ్రీ లలితా మహాత్రిపుర సుందరి యొక్క అద్భుతమైన విశేషాన్ని కొన్ని తెలుసుకుంటూ వస్తున్నాము. అయితే ఈ భాగంలో కూడా అమ్మవారి యొక్క తత్వాన్ని, ఆవిడ యొక్క అద్భుత విశేషాల్ని మరికొన్ని తెలుసుకుందాము. మనము ఇదివరకు చెప్పుకున్నాము, ప్రధానంగా అమ్మవారిది అవ్యక్త తత్వం. ఆ అవ్యక్త తత్వంలో మూడు రూపాలు ఉంటాయని చెప్పుకోవడం జరిగింది. దాంట్లో శబ్దరూపం, రేఖారూపం, కుండలిని రూపం అని. అయితే శబ్దరూపం గురించి కూడా మనం చెప్పుకోవడం జరిగింది. శబ్దరూపం అంటే మంత్రం. అంటే ప్రతి దేవతకి ప్రధానంగా శబ్దరూపం ఉంటుంది. శబ్దం ద్వారానే రూపం ఆవిష్కరించబడుతుందని కూడా చెప్పుకోవడం జరిగింది. ఒక శబ్దాన్ని ఉచ్చరించినప్పుడు ఏ ప్రకంపనలైతే ఏర్పడతాయో అవి యోగ కేంద్రాల్లో దివ్యమైన స్పందనల్ని రేపుతాయి, అమ్మవారి ఆకారాన్ని ధరిస్తాయి. అందుకోసమే మంత్రం చేస్తున్నప్పుడు ఏదో ఒక శబ్దాన్ని జపిస్తున్నామని మనం అనుకోకూడదు. శబ్దరూపంలో ఉన్న అమ్మవారిని మనం ముట్టుకుంటున్నామనే స్పృహ కలిగి మనం జపాన్ని చేయగలగాలన్నమాట. అప్పుడే మనం ఆ చేసేటటువంటి మంత్రానికి ఒక అర్థం ఉంటుంది. అయితే మంత్రం జపిస్తున్నామంటే ఏమిటి? ఆ మంత్రం దేవత యొక్క శబ్ద స్వరూపమని మనం గ్రహించ గ్రహించగలగాలి. అంటే అమ్మవారు వేరు, మంత్రం వేరు అని ఏమాత్రం అనుకోకూడదు. భగవన్నామాలు, భగవత్ మంత్రాలు అన్నీ భగవంతుడు ధరించినటువంటి శబ్దావతారాలు అని మనం ఇదివరకు భాగంలో తెలుసుకోవడం జరిగింది. అది కాకుండా మంత్రం జపించేటప్పుడు, నామం చెప్పేటప్పుడు ఎలా ఉండాలి? మనకి శ్రద్ధ కలిగి ఉండాలి, ఏకాగ్రత కూడా చాలా అవసరం. ఆ శబ్దంలోనే అమ్మ కనిపిస్తుంది. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుని అడుగుతుంది, స్వామి నువ్వు దేనికి దొరుకుతావు అని. అప్పుడు పరమేశ్వరుడు ఏమంటాడంటే, నేను కర్మలకి కానీ, తపస్సుకి కానీ, తర్కానికి కానీ, ధ్యానానికి కానీ దొరకను, నేను శ్రద్ధకి మాత్రమే దొరుకుతానని చెప్తారు. అంటే ఇక్కడ శ్రద్ధ అంటే ఏమిటి? శాస్త్ర వాక్యాల యందు మనకి ఆస్తిక్య బుద్ధి కలిగి ఉండడం. అంటే ఇది శాస్త్రం చెప్పింది కనుక ఇది నిజం అనే భావానికి శ్రద్ధ శ్రద్ధ అని పేరు. అంటే ఇక్కడ శాస్త్రం అంటే ఏమిటి? వేదం. వేదం ఏం చెప్పిందో అదే శాస్త్రం, అంతకంటా పరమశాస్త్రం ఏదీ లేదు. అది నమ్మకం కలిగి ఉండి మనం కనుక మంత్రాన్ని చేస్తే, ఏకాగ్రతతో చేస్తే తప్పకుండా మనకి ఆ మంత్రం ఫలిస్తుంది అని విషయాలు మనం తెలుసుకోవడం జరిగింది. మరి ఒక మారు నేను మీ ముందర ఒకసారి పొందుపరుచుకున్నాను. ఇప్పుడు మనం రెండవ రూపమైనటువంటి అమ్మవారి యొక్క రెండవ రూపమైనటువంటి యంత్ర రూపం గురించి తెలుసుకుందాం. యంత్రం అంటే ఏమిటి? రేఖలతో ఉన్న దేవత యొక్క మరొక రూపం.
అది శబ్దం తర్వాత రూపం, దాని తర్వాత ఆ యంత్రరూపం తర్వాత ఏమిటి? విగ్రహం. విగ్రహంలో మనం ఏం చూస్తాం? అవ్యక్తతత్వం, శబ్దం, యంత్రశక్తి, ఈ మూడు కలిసి ఉంటాయి. అంటే శబ్దరూపం తెలిసింది, యంత్రరూపం తెలిసింది. యంత్రం అంటే ఏమిటి? రేఖలతో ఉన్న ఆ దేవత యొక్క మరొక రూపం అన్నమాట. అంటే శబ్దం తర్వాత రూపం, రూపం తర్వాత ఏమిటి? దాని తర్వాత ఆ యొక్క యంత్రం తర్వాత మనం మనకి విగ్రహం అనమాట. దాని తర్వాత రూపం విగ్రహం. విగ్రహ రూపంలో అమ్మవారిని దర్శిస్తాం. అయితే విగ్రహాన్ని దర్శించినప్పుడు మనం ఏం ఏం తెలుసుకోవాలి? ఆ విగ్రహంలో అవ్యక్తతత్వం ఇమిడి ఉంది, శబ్దం ఉంది, యంత్రశక్తి, ఈ మూడు కలిసి ఉంటాయని మనం తెలుసుకుని ఆ యొక్క విగ్రహాన్ని దర్శించాలి. అంటే భగవంతుని విగ్రహం అనగానే మనం ఏం గుర్తుంచుకోవాలి? దాంట్లో యంత్ర మంత్ర దేవత యొక్క పరతత్వం. అంతేకాకుండా ముఖ్యంగా ఆ యొక్క విగ్రహాల్లో కుండలిని స్వరూపం కూడా ఉంటుంది అని తెలుసుకోవాలి. ఎందుకోసం అంటే విశ్వమంతా కూడా కుండలిని స్వరూపం వ్యాపించి ఉంది. అలాగే ప్రతి జీవుడి యొక్క పిండాండంలోనూ కుండలిని కుండలిని శక్తి వ్యాపించి ఉంది. ఈ వ్యక్తి కుండలిని, సమిష్టి కుండలిని అంతా కూడా ఆ తల్లే. మొత్తం ఆ వ్యక్తిలో ఉన్నటువంటి కుండలిని శక్తి, సమిష్టిలో ఉన్నటువంటి కుండలిని శక్తి అంతా కూడా ఆ తల్లి అని మనం తెలుసుకోవాలి. ఇదంతా కూడా మనకి లలితా సహస్రనామాల్లో కనిపిస్తుంది. ముందరగా అమ్మవారి రూపాన్ని వర్ణిస్తూ ఏమంటారు? ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత అని చెప్తూ ఇంకా ముందరికి వెళ్తూ ఉంటే లలితా సహస్రనామాల్లో శ్రీమద్భాగవ కూటైక స్వరూప ముఖ పంకజ కంఠాధ కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తి కూటైక తాపన్న కచ్చదోభాగధారిణి. ఇదంతా ఏమిటి? మంత్రాలు, అమ్మవారి యొక్క మంత్రస్వరూపం. ఇలా మంత్ర ఈ విధంగా మనం ఇదంతా కూడా ఈ మంత్ర అంటే శబ్దరూపం అన్నమాట. శబ్దరూపం తర్వాత యంత్రరూపం, తర్వాత మనకి ఉన్నది ఏమిటంటే ఆ శబ్ద మన్ ఉన్న తర్వాత ఇంకోటి విగ్రహ రూపం అన్నమాట. ఆ విగ్రహంలో ఈ మూడు కలిసి ఉంటాయన్నమాట. ఏ మూ ఏ మూడు కలిసి ఉంటాయి? అమ్మవారి యొక్క అవ్యక్త తత్వం, శబ్దం, శబ్దరూపం, యంత్రశక్తి, కుండలిని రూపం, కుండలిని స్వ కుండలిని యొక్క ఇవన్నీ కూడా అక్కడ కలిసి ఉంటాయని మనం తెలుసుకోవాలి. అయితే ఈ విధంగా మనం అమ్మవారి యొక్క మంత్ర యంత్ర విగ్రహ రహస్యాలు కొన్ని ఆ శ్రీ హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారికి చెప్పిన విశేషాలను కూడా కొన్ని విషయాలను మనం ఇక్కడ తెలుసుకున్నాము. అయితే హయగ్రీవ స్వామి స్వామివారు అగస్త్య మహామునికి ఇవన్నీ ఎందుకు తెలియజేస్తున్నారంటే మన నిమిత్తం మన మనం తెలుసుకోవాలనే ఉద్దేశంతో హయగ్రీవ స్వామివారు అగస్త్యుల వారిని తెలియజేస్తున్నారు. అగస్త్యుల వారు కూడా హయగ్రీవ స్వామి వారిని అడిగారు, ఏ విధంగా ఈ కలికాలంలో ప్రజలు రక్షింపబడతారు అంటే ఈ విధంగా పరతత్వాన్ని తెలుసుకుని ఆ పరతత్వాన్ని చక్కగా ధ్యానం చేస్తూ, ఏకాగ్రత బుద్ధితో ధ్యానం చేస్తూ, శ్రద్ధతో ధ్యానం చేస్తే తప్పకుండా అమ్మతత్వం తెలుస్తుంది. అమ్మతత్వంలోని రహస్యాలన్నీ కూడా మనం చక్కగా తెలుసుకోవచ్చు అని ఈ విషయంగా ఈ మనకి హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారి నిమిత్తం చేసుకుని మనకి తెలియచేయడం జరిగింది. ఏ విధంగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జున్ నిమిత్తం భగవద్గీతను ఉపదేశించారో ఆ విధంగానే హయగ్రీవ స్వామి వారు కూడా అగస్త్యుల వారి నిమిత్తంగా మన అందరి గురించి అమ్మతత్వాన్ని ఈ విధంగా తెలియజేస్తున్నారు. శ్రీ విద్య యొక్క తత్ శ్రీ విద్యలోని రహస్యాలన్నీ కూడా కొన్ని కొన్ని మనకి ఈ విధంగా తెలియజేస్తున్నారు. అయితే ఇంకా ముందరికి వెళ్తే అమ్మవారి తత్వ విచారణ ఇంకా తెలియచేస్తూ హయగ్రీవ స్వామి వారు ఆయన ఏమంటున్నారంటే, అనాది అఖిలాధార సదసత్కర్మ రూపిణి ధ్యానైక దృశ్య జ్ఞానాంగి విద్యాంగి హృదయస్పదా అని ఈ విధంగా హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారికి తెలియజేశారు. అంటే ఈ యొక్క ఈ ఈ యొక్క శ్లోకాన్ని కనుక మనం చూసినట్లయితే కనుక అమ్మవారి స్వరూపం మనకు మంచిగా పూర్తిగా తెలిసిపోతుంది. ఆవిడ ఎలాంటిది అమ్మవారు? అనాదిహి అఖిలాధార సదసత్కర్మరూపిణి ధ్యానైక దృశ్య జ్ఞానాంగి విద్యాంగి హృదయస్పద అని చక్కగా అమ్మవారి గురించి శ్లోకం శ్లోకం మనకి తెలియచేశారు. అమ్మవారి గురించి చెప్పినటువంటి మొదటి మొట్టమొదటి శ్లోకం ఇదని మనం తెలుసుకోవాలి. అయితే ఇక్కడ మనం దీనిలోని విశేషాలను చూసినట్లయితే అనాదిహి అంటే ఏమిటి? అనాదిహి అంటే ఆది అంతము లేనిది మనకి. అయితే మనం చూస్తున్నట్టు ఈ సృష్టి అంతా కూడా దానికి ఆది మధ్యము అంతము ఉన్నాయి. కానీ ఈ సృష్టికి ఆధారమైనటువంటి ఏ సృష్టి అయితే జరుగుతోందో దానికి ఆధారమైనటువంటి ఆధారభూతమైనటువంటి అమ్మవారు ఆమె అనాది. అనాది అయిన అమ్మని ఆధారం చేసుకుని సృష్టి అంతా కూడా జరుగుతోంది, సృష్టి అంతా కూడా నిలబడుతోంది. అయితే ఈ విషయం మనకి ఇంకా సులభంగా అర్థం కావాలంటే మనం కెరటాన్ని చూసామనుకోండి, కెరటానికి ఆది మధ్యాంతాలు ఉన్నాయి. కానీ కెరటానికి ఆధారమైనటువంటి సముద్రానికి లేవు. అదేవిధంగా ఈ జగత్తు అంతా, ఈ జగత్తులో సృష్టి అంతటికీ కూడా ఆది మధ్య అంతాలు ఉన్నాయి. కానీ సృష్టికి ఆధారమైనటువంటి పరమ చైతన్యం మాత్రం అనాది. ఈ సృష్టి ఏ విధంగా నిలబడుతోంది? సృష్టికి ఆధారం పరమ చైతన్యం. ఆ పరమ చైతన్యమే అనాది. అందుకని అమ్మవారు అనాది. ఇంకా రెండవది అఖిలాధార. అమ్మవారు చేసే పని బట్టి మనం అనుసరించి మనం తెలుసుకోవాలన్నమాట. అమ్మవారి యొక్క పని ఏమిటి? విశ్వ నిర్వహణే అమ్మవారి పని. ఆ నిర్వహణ, ఆ యొక్క పని ఆవిడ ఎలా చేస్తుంది? సదసత్కర్మరూపిణి.
అంటే సత్తు అసత్ అనే రెండు కర్మల ద్వారా అమ్మవారు పనిచేస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ సత్తు అసత్ అంటే ముందర మనం అర్థం తెలుసుకోవాలి. మనకి ఉనికిగా కనిపించే జగత్తంతా కూడా సత్. ఈ సృష్టి అంతా కూడా ఏమిటి? అది సత్. సత్ అంటే వ్యక్తమవుతోంది, కనిపిస్తోంది, సృష్టి మనకు కనిపిస్తోంది, వ్యక్తమవుతోంది. అయితే ఈ ఉనికికి ఆధారమైనటువంటి మూల ప్రకృతి ఉంది కదా, అమ్మవారి తత్వం, అది అసత్. మనకు కనిపిస్తోందా ఈ ఉనికి ఆధారమైనటువంటి మూల ప్రకృతి ఏమిటో? కనిపించట్లేదు, అసత్ అంటారు. ఇప్పుడు మనం ఉన్నాం, నేనున్నాను ఒక మనిషిని, నాలో నేను ఇలా మాట్లాడుతున్నాను, చేస్తున్నాను, ఇవన్నీ చెప్తున్నాను అంటే నాలో ఉన్నటువంటి ఆ మూల ప్రకృతి ఏదైతే ఉందో అమ్మవారి స్వరూపం, భగవంతుడు ఏ ఉన్నారో ఆయనే అసత్. అంటే ఆధారమైనది పైకి కనిపించట్లేదు, ఇది ఉనికి పైకి మట్టుకు నేను కనిపిస్తున్నాను, కానీ నాకు ఆధారమైనటువంటి ఆ మూల ప్రకృతి అసత్ ఏదుందో అది మనకు కనిపించట్లేదు, అది అసత్. అసత్ సత్. సత్ అంటే వ్యక్తం, వ్యక్తము కనిపిస్తున్నది. అసత్ అంటే అవ్యక్తము, కనిపించట్లేదు. కానీ ఆ కనిపించని ఏ తత్వం ఉందో ఆ తత్వమే ఈ యొక్క సృష్టినంతా కూడా నిలబెడుతుంది. అయితే అందుకోసమని ఈ సత్తు అసత్తు రెండూ కూడా అమ్మవారి రూపాలే. సృష్టిలో అమ్మవారు లేదా? ఉంది. అమ్మవారు లేకపోతే సృష్టి అంతా కూడా ఎందుకు కళకళలాడుతూ ఉంటుంది? ఇప్పుడు నాలో పరమాత్మ స్వరూపం ఉంది కను ఉంది కనుకనే నేను మాట్లాడగలుగుతున్నాను, చెప్పగలుగుతున్నాను. ఎప్పుడైతే ఆ పరమా పరమాత్మ స్వరూపం నాలో నుంచి వెళ్ళిపోతుందో అప్పుడు నేనేమీ చేయలేను, కట్టెలా ఉండిపోతాను. ఆ విధంగా అనమాట. అందుకోసని ఈ సత్తు అసత్తు ఈ రెండూ కూడా మనం అమ్మవారి రూపాలి అని తెలుసుకోవాలన్నమాట. ఈ విధంగా మనకి ఇంకొక నామం తెలియజేయబడింది అనమాట, సదసత్కర్మ రూపిణి. ఇంకా ఈ యొక్క నామం కూడా మన లలితాసహస్రనామంలో చూడొచ్చు. ఇంకా నాలుగోదైనటువంటి ధ్యానైక దృశ్య, ఆవిడ ఎలా మనకి మనకి ప్రత్యక్షమవుతుంది, ఆవిడని ఎలా మనం చూడగలం, ఆవిడ ఆవిడని మనం ఎలా చూడగలం? ధ్యాన ధ్యాన ఏక దృశ్య అంటే ధ్యానం చేత మాత్రమే మనం చూ ఆవిడ చూడబడుతుంది. అయితే ఎటువంటి ధ్యానం ఉండాలి? ఏకాగ్రమైన దృష్టే ధ్యానం. ఏకాగ్రమైన ధ్యా దృష్టి ఉండాలి. ఏకాగ్రమైన దృష్టి ఉంటేనే అదే ధ్యానం అంటారు. అంటే ఏమిటి? ఏకాగ్రమైన దృష్టి ఏ విధంగా ఏర్పడుతుంది? ఏ విధంగా ఏర్పడుతుంది అంటే సదాచారం చేత పవిత్రమైనటువంటి ఏకా ఏకాగ్ర దృష్టి కలుగుతుంది అని మనకి మహర్షులు హయగ్రీవ స్వామి వారు మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. మనకి ఏకాగ్ర దృష్టి కలగాలంటే మనం సదాచారం పాటించాలి. అంటే ఇక్కడ సదాచారము అంటే ఏమిటి? శాస్త్రము చెప్పినటువంటి ఆచారము మనం తెలుసుకుని ఆచరించాలి. లేకపోతే శాస్త్రంలో చెప్పినటువంటి కర్మలు ఏ విధంగా ఆచరించాలో ధర్మాన్ని అనుసరించి శాస్త్ర విహిత కర్మల్ని ఆచ ఆచరించడమే అదే మనకి సదాచారము.
మనం ఈ సదాచారం దేంట్లో దేంట్లో మనం పాటించాలి? ఆహార విహార మన వ్యవహారాల్లో ప్రతిరోజు చేసేటటువంటి మనం తినేటువంటి భోజనంలో, మన వస్త్రధారణలో, మన వ్యవహారాలు ప్రతి పనిలో మనం ఏమేం పనులు చేస్తున్నాం వాటిలన్నింటిలో కూడా మనం ఈ యొక్క ఈ సదాచారం పాటిస్తూ ఉండాలి. అంటే శాస్త్రంలో ఏం చెప్పిందో ఆ విధంగా మనం నడుచుకోవాలి. శాస్త్ర విరుద్ధమైనటువంటి పనులు చేస్తే అది దురాచారాలు, అవన్నీ దోషాలు అని మనకి ఈ విధంగా తెలియజే జరుగుతుంది. అందుకోసమని మనకి ఏకాగ్ర దృష్టి కావాలి. ఆవిడ ఎలా దొరుకుతుంది? ధ్యానైక దృశ్య, ధ్యాన ఏక దృశ్య, ఏకాగ్రమైన దృష్టి కావాలి. ఆ ఏకాగ్రమైన దృష్టి కావాలంటే మనకి మనం సదాచారం పాటించాలి, పవిత్రమైనటువంటి ఏకాగ్ర దృష్టి కలిగి ఉండాలి. ఆ సదాచారంలో మనం శాస్త్ర విరుద్ధమైన పనులు చేయకుండా, దురాచారాలు దోషాలు కూడా మనకి లేకుండా చూసుకుని మన యొక్క నిత్య వ్యవహారాల్లో మనం పాటించినట్లయితే మనకి మెల్లిమెల్లిగా ఆ ధ్యానం చేస్తే ఏకాగ్ర దృష్టి కలుగుతుంది అని మనకి ఈ విధంగా చెప్పబడింది అనమాట. అది కాకుండా ఇక్కడ నిలకడగలిగినటువంటి బుద్ధికి మాత్రమే గోచరిస్తుంది ఆవిడ. ఆ నిలకడగలిగిన బుద్ధి ఎప్పుడు వస్తుంది? సదాచారం పాటిస్తే వస్తుంది. ఈ విధంగా మనకి చెప్తున్నారన్నమాట. ఆ తర్వాత ఇంకా మిగతా ఏం చెప్తున్నారు అమ్మవారి గురించి? ఆ అమ్మవారి యొక్క ఆకారం చెప్తూ ఆవిడ జ్ఞానాంగి విద్యాంగి అని ఇంకా అద్భుతమైన పదాలు చెప్తున్నారు. ఆవిడ ఆవిడ ఎలాంటిది? ఆవిడ జ్ఞానాంగి విద్యాంగి. జ్ఞానాంగి అంటే ఏంటి? జ్ఞానమే శరీరంగా కలది. అమ్మవారి శరీరం చూసామనుకోండి, ఒక శరీరము, ఆవిడ ఆకారము, ఆవిడ రూపము చూసామనుకోండి, అదేవో మాం మాంస మన అవయవాలు అవి కావు. ఆవిడ ఆవిడన్నీ కూడా ఆవిడ శరీరం మొత్తం కూడా జ్ఞానమే. ఒక్కొక్క అమ్మవారి యొక్క ఒక్కొక్క అవయము ఒక్కొక్క జ్ఞాన స్వరూపం అన్నమాట. ఆవిడ చిన్మాత్ర విగ్రహం, ఆవిడది చిన్మాత్ర విగ్రహం అని మనం తెలుసుకోవాలి. ఆ విధంగా అయితే మన ఇంద్రియాన్ని ఇంద్రియాలన్నీ కూడా జ్ఞానం ప్రవ ప్రసరిస్తే పనిచేసేవి. కానీ మనకి స్వతసిద్ధంగా జ్ఞానం లేవు. మన మానవుల్లో, మన జీవరాశుల్లో కూడా ఇంద్రియాలు ఉంటాయి. ఈ ఇంద్రియాలని ఎలా పనిచేస్తున్నాయి? మన ఇంద్రియాల్లో జ్ఞానం ప్రసరిస్తే అవి పనిచేస్తాయి. స్వతసిద్ధంగా మనకి జ్ఞానం లేవు. అయితే అమ్మవారి రూపం అలా కాదు. అందులో ప్రతి ప్రతి అంగము కూడా, ప్రత్యంగము కూడా జ్ఞానమే. అమ్మవారి యొక్క రూపంలో ప్రతి అంగము కూడా జ్ఞానస్వరూపమే. అందుకని అమ్మవారి రూపమంతా కూడా జ్ఞానస్వరూపమే. ఆవిడ జ్ఞానాంగి అని ఈ విధంగా చెప్పబడింది. అయితే ఇంకా ముందర కనుక వెళ్తే అందుకోసమని అమ్మవారి విగ్రహానికి సచ్చిత్ ఆనంద విగ్రహ అనే పేరు కూడా ఉందన్నమాట. అందుకోసం ఆవిడ ఆవిడ్ని జ్ఞానాంగి అని కూడా అంటూ ఉంటాం. ఇంకా రెండవది విద్యాంగి. విద్యాంగి అని చెప్పటంలో ఒక విశేషం ఉంది. జ్ఞానాంగి విద్యాంగి అని చెప్పడం విశేషం ఉంది. అంటే ఇక్కడ జ్ఞానం అంటే పరమాత్మ తత్వమే తత్వం తత్వమైనటువంటి జ్ఞానం అని మనం తెలుసుకోవాలి. అంటే జ్ఞానం అంటే మామూలు జ్ఞానం కాదు. మనకి జ్ఞానం అంటే రెండు రకాలుగా ఉంటుంది.
ప్రాపంచిక జ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానము, అదే పరమాత్మ తత్వాన్ని తెలుసుకునే జ్ఞానము. అయితే ఇక్కడ జ్ఞానం అంటే ముఖ్యంగా ఏం చెప్తున్నారంటే పరమాత్మ తత్వమైన తత్వమైనటువంటి జ్ఞానము అని చెప్తున్నారు. ఆ తత్వాన్ని తెలుసుకుని తెలుసుకోగలిగేటువంటి జ్ఞానము అని చెప్తున్నారు. అయితే ఆ ఆ యొక్క పరమాత్మ తత్వమైన జ్ఞానాన్ని మనం ఎలా తెలుసుకుంటాము? విద్య, ఆవిడ విద్యాంగి. విద్య అంటే మంత్రం అని అర్థం అనమాట. విద్య అంటే ఏమిటి ఇక్కడ? మంత్రం, మంత్రం అనే అర్థం. తంత్రశాస్త్ర సంప్రదాయంలో విద్య అంటే మంత్రం. శ్రీదేవత దేవతలైనటువంటి మంత్రాలు, శ్రీదేవతలు శ్రీదేవతలు కలిగినటువంటి మంత్రాలన్నీ కూడా విద్యలని పేరు అన్నమాట. వాటికి విద్యలని పేరు. శ్రీదేవతలకు ప్రతి దేవతకి ఒక మంత్రం, ఒక రకమైన మంత్రము, కొన్ని మంత్రాలు ఉంటాయి. వాటి ఆ మంత్రాలన్నీ కూడా మనం విద్యలని పేరు. ఈ యొక్క అమ్మవారి తత్వాన్ని తెలుసుకునే విద్య ఏమిటి? శ్రీ విద్య. ఆ విధంగా మనము ఇక్కడ జ్ఞానాంగి విద్యాంగి అని తెలుసుకోవచ్చు. అంటే జ్ఞానం అంటే ఏమిటి? అమ్మవారి యొక్క పరతత్వం తెలిపేటటువంటిది. అమ్మవారి యొక్క ప్రతి అవయము, ప్రతి రూ మొత్తం రూపమంతా కూడా అదంతా పరమార్థ స్వరూపమైనటువంటి పరమార్థ రూపమైనటువంటిది అని మనం తెలుసుకోవాలి. అలాగే విద్య అంటే ఏమిటి? అమ్మ అమ్మవారు విద్యాంగి అని చెప్పారు. విద్యాంగి అంటే మంత్రం అన్నమాట. తంత్రశాస్త్ర సంప్రదాయంలో విద్య అంటే మంత్రాలు. ఆ యొక్క మంత్రం ఏదైతే కనుక మంత్రం అని చెప్పి ఇందాక శబ్ద రూపంలో మంత్రాలని చెప్పుకున్నాం. అలా దేవతలకి మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాలే అదే విద్య అన్నమాట. ఆ మంత్రంలో ఏం చెప్తారు? అమ్మవారి తత్వాన్ని మనకి తెలియజేస్తూ ఉంటారు. ఆ విద్యలోని అమ్మవారి తత్వాన్ని తెలుసుకుంటూ మనం జ మంత్రం కనుక జపిస్తే అది ఏ విధంగా జపించాలి? ధ్యానైక దృశ్య. ధ్యాన ఏక దృశ్య అంటే ఏకాగ్రమైన దృష్టి దృష్టితో సదాచారం పాటిస్తూ కనుక మన మంత్రాన్ని కనుక మనం స్వ మనం పఠించినట్లయితే కనుక తప్పకుండా ఆ మంత్రం మనకి ఫలిస్తుంది అని ఈ విధంగా అమ్మవారికి విద్యాంగి అంటే మంత్రస్వరూపిణి అని అర్థం తెలియచేస్తూ అమ్మవారి విగ్రహాన్ని చూస్తే ఏమనుకోవాలి మనం? అది మొత్తం పంచదశి మహామంత్ర స్వరూపం అని మనం తెలుసుకోవాలి. అమ్మవారి విగ్రహం అంటే మామూలుగా అమ్మవారి విగ్రహం చూస్తున్నామని అనుకోకూడదు. లలితాదేవనో లక్ష్మీదేవనో శారదాదేవనో సరస్వతీదేవనో అలా కాదు. ఆవిడ మొత్తం ఆవిడ ఏ విగ్రహాన్ని అమ్మవారి తత్వమైనట్టు ఏ విగ్రహాన్ని చూసినా కూడా అది అది పంచదశి మహామంత్ర స్వరూపం అని మనం తెలుసుకుని ఆ విధంగా మనం దర్శించినట్లయితే కనుక మనకి ఎంతో చక్కగా పరమార్థతత్వం మనకు అవగాహన అవ్వడానికి మొదలు పెడుతుంది. అందుకోసమని ఆవిడ జ్ఞానాంగి విద్యాంగి అని చెప్పి ఆ తర్వాత ఆవిడని ఎక్కడ మనం దర్శించాలి? హృదయస్పద అన్నారు. అంటే ఎక్కడో అమ్మవారిని బయట దర్శించడం కాదు, మన హృదయంలోనే ఉంది అమ్మ. ఇందాకనే చెప్పాను, నేను మాట్లాడుతున్నా అంటే నాలో అమ్మ ఉంది, అమ్మే పలికిస్తోంది, అమ్మే మాట్లాడిస్తోంది. ఈ అమ్మ లేకపోతే ఈ శరీరం ఒక కట్టె.
అందుకోసమని హృదయంలోనే ఆ తల్లి ఉంది. అయితే ఈ మాట చివరిగా చెప్పడంలో ఏమిటి, ముందర అన్ని విశేషాలు తెలుసుకుని నువ్వు ఆ విధంగా అమ్మ అమ్మంటే ఏమిటో ఆ తత్వాన్ని తెలుసుకుని, మనం అమ్మంటే అనాది అఖిలాధార సదసత్కర్మరూపిణి ధ్యానైక దృశ్య జ్ఞానాంగి విద్యాంగి అని తెలుసుకుని అమ్మవారి ఈ విధంగా స్వరూపం అని తెలుసుకుని తర్వాత ఆమెను ఎక్కడ దర్శించుకోవాలి అంటే హృదయ మన హృదయంలోనే హృదయస్పదాన్ని మనం తెలుసుకోవాలి. మన హృదయంలోనే అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చునుంది. అందుకోసమని ఆ హృదయంలో మనం ఏకాగ్ర దృష్టితో తప్పకుండా మనం ధ్యానం చేస్తే అప్పుడు ఆవిడ మనకి గోచరిస్తుంది అని, ప్రత్యక్షమవుతుందని, మనం అనుభూతిని పొందొచ్చని ఈ విధంగా అమ్మవారి యొక్క తత్వ విచారణ శ్రీ హయగ్రీవ స్వామి వారు అగస్త్యుల వారికి తెలియచేశారు. మన నిమిత్తం కలికాలంలో ఈ ప్రజల్ని రక్షించడం గురించి ఈ విధంగా అమ్మవారి తత్వంలోని విశేషాల్ని కూడా కొన్ని కొన్ని అగస్త్యుల వారికి మన నిమిత్తం ఇలా తెలియచేసుకుంటూ వస్తున్నారు. ఈ భాగంలో మనం చక్కటి విశేషాలను తెలియచేసుకున్నాము. అమ్మవారు అనాది అఖిలాధార సదసత్కర్మ రూపిణి ధ్యానైక దృశ్య జ్ఞానాంగి విద్యాంగి హృదయస్పద అనే విశేషాలు మనం ఎంతో చక్కగా తెలుసుకున్నాము. ఈ భా ఇప్పటితో ఈ భాగానికి ముగింపలి మరికొన్ని విశేషాలు మరి మరి ఒక భాగంలో మనం చెప్పుకుందాం చెప్పుకుందాము. ఇప్పుడు ప్రార్థనతో ముగిద్దాము. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.